నమస్తే, welcome to V News Telangana. Medchal జిల్లా పర్వతపూర్ సాయి ఐశ్వర్య కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అయోధ్య కోదండరాముడి ధనుస్సు బాణం భక్తుల సందర్శనార్థం ఉంచారు. 13 కిలోల వెండి, 1 కిలో బంగారంతో భక్తుల సహకారంతో చెల్లా శ్రీనివాస్ శర్మ ఈ ధనస్సు బాణంను తయారు చేయించి ప్రముఖ పుణ్యక్షేత్రాలు, దేవాలయాలలో పూజలు అందుకుంటూ వచ్చే సంవత్సరం జనవరిలో అయోధ్య కోదండరాముడి చెంతకు చేర్చనున్నారు. శ్రీలంకలో కూడా భక్తుల సందర్శనార్థం ఈ ధనుస్సును ఉంచారన్నారు నిర్వాహకులు తెలిపారు. భక్తులు భక్తి పాటలతో, కోలాటాలతో, భక్తి పరవశంతో పూజలు చేస్తూ కోదండరాముడి ధనస్సును దర్శించుకుంటున్నారు. అయోధ్యలో భక్తుల కోసం నిత్య అన్నదానాన్ని కూడా చేస్తున్నట్లు చెల్లా శ్రీనివాస్ తెలిపారు.
పాదుకలను రాశారు, ఏం చెప్తాం
అందరికీ.
చెప్పాను, నా వాయిస్ కట్ చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పేశారు.
లేదు లేదు, మీరు ఎట్లా మాట్లాడినా అట్లే వస్తుంది.
ఒక దాంట్లో ఈ ఛానల్లో రాగానే నేను అయోధ్య వెళ్ళిపోయాను. చెప్తాను, అదంతా వద్దు నాకు. కోర్టు తీర్పు రాగానే అయోధ్య వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి ఫస్ట్ రాముల వారికి నేను శంకుస్థాపనకి 5 వెండిటికలు ఇచ్చాను. తర్వాత మోడీ గారు పెట్టారు కదా శంకుస్థాపన చేసి, దాంట్లో 5 వెండిటికలు ఇచ్చాను. తర్వాత పాదుకలు చేసి మొత్తం దేశమంతా తిరిగాను. రాముల వారు నడిచిన దారిలో వెళ్ళి స్వామివారికి సమర్పించాను. పాదుకలు నెత్తి మీద పెట్టుకుని. మీకు అవన్నీ కావాలంటే ప్రూఫ్లు ఉన్నాయి, చూపిస్తాను. ఆల్బమ్ ఉంది, అది తీసుకోండి, చక్కగా ఫోటోలు వేసుకోండి టీవీలో. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇప్పుడు వెళ్ళిపోతుంది 2 గంటలు. అన్ని గుళ్ళల్లో నరసింహస్వామి దేవాలయం.
జయ కూడా.
బాణం.
జై శ్రీరామ్. సో మనం ఇక్కడ రాములవారి కోదండాన్ని వచ్చే సంవత్సరం అయితే ఇప్పుడు మనం బాలరాముడు ఉన్నారు, ఆ పైన రాములవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకోబోతున్నాం. సో ఆ రాములవారి కొరకు తయారు చేసిన ఈ కోదండాన్ని ఈరోజు మన దేవాలయంలో ప్రదర్శనకు ఉంచడం జరిగింది. నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం వస్తుందని ఎప్పుడూ జన్మలో ఊహించలేదు. ఈరోజు ఇలాంటి అవకాశం మాకు కలిగింది. మరి మా కాలనీలో ఈ కోదండాన్ని మా దేవాలయంలో దర్శించుకోగలిగి రావడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నాం. సో అందరూ కూడా మరి మరొకసారి మనకి అవకాశం దొరుకుతుందో లేదో తెలియదు మన జీవితంలో. మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన అయోధ్యలో శ్రీరాముని మందిరం నిర్మాణం చేసుకున్నాం మనం ఈ సంవత్సరంలో జనవరి 22 తారీఖున. ఆ సందర్భంగా ఇక్కడ స్థానిక భాగ్యనగర్ చెందిన శ్రీనివాస శర్మ గారు వాళ్ళ బృందం అంతా కూడా ఆ కోదండరామునికి ఒక ధనుస్సు విల్లును కూడా 13 కేజీల వెండి కిలో బంగారంతో తయారు చేసి అయోధ్యకి పంపించడానికి సంకల్పం తీసుకున్నారు. ఆ సందర్భంగా మన తెలంగాణ ప్రాంతంలో మన హైదరాబాద్లో కానీ అంతటా కూడా అక్కడ అవన్నీ కూడా పలు మందిరాలకి సందర్శన కోసం, భక్తుల సందర్శన కోసం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మన పర్వతపూర్ సాయేశ్వర కాలనీ ఉన్న శ్రీ అభయాంజనేయ దేవస్థానంలో ఈరోజు ఇక్కడ స్థానిక కమిటీ ఆధ్వర్యంలో అంతా కూడా భక్తుల దర్శనం కోసం ఆ రోజు ఇక్కడ కోదండం పెట్టినాం. ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి అందరూ కూడా ఆ కోదండరామునికి అర్పించే ఈ ధనుసు బాణాన్ని అందరూ కూడా దర్శించుకొని అందరూ కూడా సుఖశాంతి వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాము. అదే సందర్భంగా ఏదైతే మనం నిత్యం
భారత్ మాతాకి జై. భద్రాచల కంచర్ల గోపన్న గారు దాశరథి శతకంలో ఒక పద్యం చెప్పారు. భండన భీముడార్త జన బాంధవుడుజ్వల బాణతూన కోదండ కళా ప్రచండభుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిల లేడనుచున్ గడగట్టి భేరిక ఢాండడ ఢాండ ఢాండ దంబుల ఢాండము నిండ మే మత్త వేదండము నెక్కి చాటిదను భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ఆ యొక్క రామచంద్ర స్వామికి ఆయుధం ఏమిటంటే కోదండం, అంటే ధనస్సు. మన యొక్క సనాతన ధర్మంలో చెప్పబడిన విషయం ఏమిటంటే మనమంతా ఆయుధ పూజలు చేసేవాళ్ళం. ఆ శ్రీరామచంద్రుడు ఆ దశరథుని యొక్క తన కన్న తండ్రి యొక్క మాట మీద అడవులకు వెళ్ళేటప్పుడు అన్నింటినీ వదిలిపెట్టాడు. రాజమకుటాన్ని వదిలిపెట్టాడు, రాజభూషణాలను వదిలిపెట్టాడు. అదేవిధంగా ఆ యొక్క రాజులు ధరించే వేషభూషణని అన్నీ వదిలిపెట్టినాడు. కానీ ధనస్సును మాత్రం వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఆ ధనస్సు దగ్గర ఉండాలి ఎప్పటికీ. అంటే ప్రతి హిందువు దగ్గర ఆయుధం ఉండాలి అని ఇది చెప్తున్నది. ఎందుకనంటే నిశాచరహీన కరేంగే ధరితి అంటే ఆయన పుట్టిందే ఆ యొక్క నిశాచరులను రాక్షసులను సంహరించడానికి. కాబట్టి ఆ కోదండము అనే ధనస్సుని ఆయన ఎప్పటికీ వెంబడి పెట్టుకొని తిరిగాడు. రాక్షస సంహారం చేశారు, రావణాసురుని సంహారం చేశాడు. అదేవిధంగా ఈనాడు చల్లా శ్రీనివాస శాస్త్రి గారు వారు ఒక అద్భుతమైన కల్పన చేశారు. ఈ యొక్క వెండి ధనస్సు 14 కిలోల వెండి ధనస్సును దేశవ్యాప్తంగా తిప్పుతున్నారు. కారణం ఏమిటంటే మళ్ళొకసారి మన హైందవ జాతిలో పౌరుషము పరాక్రమము నిలబెట్టాలని, ప్రతి ఒక్కరూ ఆ రాముడిలాగా కోదండధరులు కావాలని ఈ యొక్క సూచన తెలియజేస్తున్నది. కాబట్టి ధర్మం కోసం మనమంతా కలిసి పనిచేద్దాం, ధర్మాన్ని రక్షించడానికి మనమంతా కృషి చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.